అవని నువ్వు ఆఫీస్కి బయలుదేరు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అవని అక్కడి నుంచి వెళ్ళిపోగానే సినిమాల్లో చూడాల్సిన విడ్డూరం అంతా కూడా ఇక్కడే చూడాల్సి వస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. పిచ్చోడా, నువ్వు మాట్లాడటం ఆఫ్ చేస్తావా అని చెప్పి సుజాత అంటుంది. నా మొగుణ్ణి పిచ్చోడంటావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నువ్వు కూడా పిచ్చిదానివేనే అని చెప్పి సుజాత అంటూ ఉంటే ఇక నిహారిక కృష్ణబాబు సైలెంట్గా కూర్చుని చూస్తూ ఉంటారు. సరిపోయిందా, బాగా సరిపోయిందా సుజాత పెట్టిన గడ్డి అని పెద్దిరాజు అంటాడు. ఏంటి ఇప్పుడు నువ్వు అవనికి డబ్బులు ఇవ్వాలని వచ్చావు అంతేనా, ఇలా ఇవ్వు అని చెప్పి సుజాత వేదవతి చేతిలో నుంచి డబ్బులు లాగేసుకుంటుంది. ఈ డబ్బులు గుడి మెట్ల మీద కూర్చుని అడుక్కునే వాళ్ళకు ఇస్తాలే పో అని చెప్పి సుజాత కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. చూసావా దానికి ఎంత పొగరో, ఎంతలా అవమానించిందో అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇప్పుడు గొడవైతే సర్దు మరిగింది కదా, ఇక అందరూ ఎవరి ఉద్యోగాల్లోకి వాళ్ళు వెళ్ళిపోండి, సమయం అవుతుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఏయ్ వసంత, ఏంటే అలా చూస్తున్నావు, డ్యూటీకి టైం అవుతుంది పద వెళ్దాం అని చెప్పి పెద్దిరాజు వసంతను అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు ప్రసాదరావు తను పనిచేసే రెస్టారెంట్కి వెళ్తూ ఉంటే క్యాషియర్ ప్రసాదరావు గారు ఇలా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను సార్, వెయిటర్ డ్రెస్లో మార్చుకొని వస్తాను అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అలా కాదు ప్రసాదరావు గారు, మీతో మాట్లాడాలి, ఇలా రండి అని చెప్పి క్యాషియర్ ప్రసాదరావుని పిలుస్తూ ఉంటాడు. ప్రసాదరావు క్యాషియర్ దగ్గరకు వెళ్ళగానే, సార్ డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తానని చెప్పాను కదా సార్, ఒక్క రెండు నిమిషాలు వెయిట్ చేయండి సార్ అని చెప్పి ప్రసాదరావు క్యాషియర్తో చెప్తూ ఉంటే, మీరు ఇక డ్రెస్సు వేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి క్యాషియర్ చెప్తూ ఉంటాడు. సార్ నిన్న జరిగిన దానికి నేను మీకు క్షమాపణ చెప్పాను కదా సార్, మీరు ఆ విషయాలే మనసులో పెట్టుకొని నన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తున్నారా సార్? ప్లీజ్ సార్, నాకు ఈ ఉద్యోగం చాలా ఇంపార్టెంట్, నన్ను ఈ ఉద్యోగంలో నుంచి తీసేయకండి సార్ అని చెప్పి ప్రసాదరావు ప్రాధేయపడుతూ ఉంటాడు. ప్రసాదరావు గారు, మిమ్మల్ని ఉద్యోగంలో నుంచి తీసేయట్లేదు, మీరు చెప్పినవన్నీ కూడా ఎంక్వైరీ చేశాను, మీ వల్ల పది మంది బతకటం కాదు పది ఊర్లు బ్రతికాయన్న నిజాన్ని తెలుసుకున్నాను, అందుకే మిమ్మల్ని వెయిటర్ నుంచి డిస్మిస్ చేస్తూ క్యాషియర్గా ప్రమోట్ చేస్తున్నాను అని చెప్పి క్యాషియర్ ప్రసాదరావుకి చెప్తూ ఉంటాడు. సార్ మీరు చెప్పేది నిజమా సార్ అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే, అవును ప్రసాదరావు గారు అని చెప్పి క్యాషియర్ చెప్తూ ఉంటాడు. ఎవరైనా తప్పు చేస్తే డిమోట్ చేస్తారు, కానీ మీరు మాత్రం నాకు ప్రమోషన్ ఇచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది సార్ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే, పర్వాలేదు ప్రసాదరావు గారు, మీ గురించి అన్ని విషయాలు తెలుసుకునే మిమ్మల్ని క్యాష్ కౌంటర్లో కూర్చోబెడుతున్నాను, ఈ రోజు నుంచి మీరు క్యాష్ కౌంటర్లో ఇక్కడే కూర్చోండి, జాగ్రత్త అని చెప్పి క్యాషియర్ చెప్తూ ఉంటే సరే సార్ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక క్యాషియర్ పక్కకు వెళ్ళి అవనితో మాట్లాడుతూ ఉంటాడు. అవని గారు, మీరు చెప్పినట్టుగానే ప్రసాదరావు గారిని క్యాషియర్గా కూర్చోబెట్టాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. సార్ ఇక్కడ నాదొక చిన్న విన్నపము, మామయ్య ఆత్మాభిమానం కలిగిన వ్యక్తి. నా వల్ల ఆయనకు ప్రమోషన్ వచ్చిందని తెలిస్తే ఆయన అసలు తట్టుకోలేవరు. ఆయనకు ఎప్పటికీ కూడా ఈ నిజం తెలియజేయొద్దు అని అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అవని, నువ్వు నిజంగా చాలా గ్రేట్ అమ్మా. అత్తామామలను ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దామా అని కోడళ్ళు ఎదురు చూస్తూ ఉంటే నువ్వు మాత్రం నీ అత్తను అమ్మలాగా, మామను తండ్రిలాగా చూసుకోవాలనుకుంటున్నావు. నీలాంటి కోడళ్ళు యుగానికి ఒకళ్ళు ఉంటారమ్మా అని చెప్పి క్యాషియర్ చెప్తూ ఉంటారు. సార్, నేను మీ నుంచి పొగడ్తలు కోరుకోవట్లేదు. మా మామయ్య మా అత్తయ్య వాళ్ళు సంతోషంగా ఉండాలనే చూస్తున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అవని, ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రసాదరావు గారి వల్ల ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా నువ్వే చూసుకుంటానని చెప్పావు. అంతేకాదు, ఆయన లాంటి వాళ్ళకు అంత తొందరగా క్యాషియర్ జాబు రాదు. కానీ నువ్వు రెండు లక్షల డిపాజిట్ ముందే చేసి ఆయన క్యాష్ కౌంటర్లో కూర్చోబెట్టావు. అంతా కూడా నీ దయతోనే ఈరోజు ఆయన ఆ పరిస్థితిలో ఉన్నారమ్మా అని క్యాషియర్ చెప్తూ ఉంటే, అయ్యో అలాంటి మాటలు మాట్లాడకండి. మా మామయ్య అత్తయ్య ఆశీర్వాదాలే మాకు శ్రీరామ రక్ష. వాళ్ళు మమ్మల్ని ఆ రోజు అంత మంచిగా చూడబట్టే ఈరోజు మేము అలా ఉన్నాము అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నిజంగా నువ్వు చాలా గ్రేట్ అమ్మా, నీలాంటి కోడలు దొరకటం వాళ్ళ అదృష్టం అని చెప్పి క్యాషియర్ చెప్తూ ఉంటే, సరే క్యాషియర్ గారు, ఇక నేను బయలుదేరుతాను, ఎట్టి పరిస్థితిలో మామయ్యకు నిజం తెలియకూడదు అని అవని చెప్తూ ఉంటే, సరే అమ్మా అని చెప్పి క్యాషియర్ చెప్తూ ఉంటే ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా ప్రసాదరావు చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. చాటుగా ఉండి విని అవని ఇంత గొప్పదా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి నిహారిక రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే వేదవతి ఫ్రెండ్స్ వేదవతికి కనిపించి కార్ ఆఫ్ చేసి, వేదవతి గారు మీరేంటి ఇక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. కారు ట్రబుల్ ఇచ్చింది, మెకానిక్కి ఇచ్చి వస్తున్నాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏంటి మెకానిక్ ఇచ్చి ఇంత దూరం నడుచుకుంటూ వస్తున్నారా అని చెప్పి వేదవతి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, అవునండి వాకింగ్ లాగా ఉంటుందని వచ్చాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏంటి మీరు ఉండేది బంజారా హిల్స్, అంత దూరం నుంచి వాకింగ్ కోసం ఇంత దూరం వచ్చారా అని చెప్పి వేదవతి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అవును అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవును, ఎప్పుడు కూడా అమ్మవారిలాగా మెడ నిండా నగలతో ఉండేవాళ్ళు, ఇప్పుడేంటి బోసి మెడతో ఉన్నారు అని వేదవతి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, చైన్ స్నాచర్స్ ఎక్కువయ్యారు కదా అందుకే అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవును ఇది మీ ఇల్లా ఏంటి అని చెప్పి వేదవతి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే వేదవతి అవును అని చెప్తూ ఉంటే నిహారిక మాత్రం కాదు అని చెప్తూ ఉంటుంది. ఇదేంటి అత్త కోడళ్ళు ఇద్దరూ చెరొక మాట చెప్తున్నారు, నిజం చెప్పండి ఇది మీ ఇల్లా అని చెప్పి అవని ప్యాలెస్ని చూపించి వేదవతి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే అప్పుడు నిహారిక కాదు అని వేదవతి అవును అని చెప్తూ ఉంటుంది. ఇందాకలేమో చెరొక మాట చెప్పారు, ఇప్పుడు కూడా రివర్స్లో మాట్లాడుతున్నారు, అసలు నిజమేంటి అని చెప్పి వేదవతి ఫ్రెండ్స్ వేదవతిని నిలదీస్తూ ఉంటే వేదవతి నిహారిక ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే అవని వచ్చి అత్తయ్య అని చెప్పి పిలవటంతో అందరూ కూడా అవని వైపు చూస్తూ ఉంటారు. ఇప్పటి వరకు దాచిపెట్టిన నిజాలన్నీ కూడా వీళ్లకు తెలిసిపోతాయి అని చెప్పి వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. అవనిని చూసిన వేదవతి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి మీ చిన్న కోడలు కదా వేదవతి గారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది.
మీరేంటమ్మా అంత పెద్ద ప్యాలెస్ను వదిలి ఇక్కడికి వచ్చారు అని చెప్పి వేదవతి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. మా సిద్ధాంతి గారు ఆ ఇంట్లో కొన్ని వాస్తు దోషాలు ఉన్నాయని చెప్పారు. కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, ఒక పది రోజులు ఇలా గెస్ట్ హౌస్లో ఉందామని వచ్చాము, ఇది మాత్రం మా అత్తయ్య గారి గెస్ట్ హౌసే కదా అని చెప్పి అవని అంటుంది. వేదవతి గారు నిజంగా మీ చిన్న కోడలు చాలా బాగుంది, చాలా మంచి అమ్మాయిలా ఉంది అని చెప్పి వేదవతి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. అత్తయ్య ఏంటి ఇలానే నుంచున్నారు, మీ ఫ్రెండ్స్ని లోపలికి ఆహ్వానించండి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. వేదవతి నిజంగా నీ కోడలు నీ గౌరవాన్ని నీ పరువుని నిలబెడుతుంది, చూసావా ఎంచక్కా ఇంట్లోకి రమ్మని పిలుస్తుంది అని చెప్పి వేదవతి ఫ్రెండ్స్ వేదవతిని అంటూ ఉంటారు. ఇక వేదవతి మాకు పనుంది, ఇప్పుడు కాదు ఈసారి ఎప్పుడైనా వద్దురు అని చెప్పి ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటే, అదేంటి ఎప్పుడు కూడా మీరు ముందు ఇంట్లోకి రండి తర్వాత మాట్లాడుకుందాం అనేవాళ్ళు, అలాంటిది మీరు ఇప్పుడు తర్వాత మాట్లాడుకుందాం అంటున్నారేంటి అని చెప్పి వేదవతి ఫ్రెండ్స్ వేదవతిని అడుగుతూ ఉంటే చిన్న పనుంది అందుకే అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు వేదవతి గారు, కాసేపు మీతో మాట్లాడి వెళ్తాం అని చెప్పి వేదవతి ఫ్రెండ్స్ అంటూ ఉంటే పక్కన ఉన్న నిహారిక జిడ్డులా చుట్టుకున్నారు, వదిలేలేరు లేరు అని చెప్పి మనసులో అనుకుంటుంది. అత్తయ్య మీ ఫ్రెండ్స్ని లోపలికి రమ్మనండి పర్వాలేదు అని చెప్పి అవని అంటూ ఉంటే రండి లోపలికి వెళ్దాం అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అందరూ కలిసి లోపలికి వెళ్తారు. మీరు కూర్చోండి మంచినీళ్ళు తీసుకొస్తాను అని చెప్పి అవని లోపలికి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. దీని ఇంట్లో చచ్చినా కూడా నీళ్లు ముట్టుకోకూడదు అని చెప్పి వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవ్వగానే అందరూ తాగుతూ ఉంటే ఇక వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. వేదవతి గారు మీరు కంగారుగా ఉన్నారు, ముందు మంచినీళ్ళు తాగండి అని ఫ్రెండ్స్ చెప్పడంతో వేదవతి చచ్చినట్టు మంచినీళ్ళు తాగుతుంది. ఇక అవని ఇప్పుడు చెప్పండి భోజనం చేసి వెళ్తారా, కాఫీ తాగి వెళ్తారా, ఏం తీసుకుంటారో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇప్పుడేమీ వద్దమ్మా, ముందైతే ఒక కాఫీ ఇవ్వు అంతే చాలు అని వేదవతి ఫ్రెండ్స్ చెప్పడంతో మీరు మాట్లాడుకుంటూ ఉండండి నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అని చెప్పి అవని లోపలికి వెళ్తుంది. వేదవతి గారు మీ పరువు గౌరవాన్ని నిలబెట్టడానికి కొంతమంది కోడళ్లే ఉంటారంటారు, అలాగే మీ గౌరవాన్ని నిలబెట్టేది కూడా మీ చిన్న కోడలే అని చెప్పి వచ్చిన వాళ్ళు వేదవతిని పొగుడుతూ ఉంటారు. ఇక అవని కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక అందరూ కాఫీ తాగుతూ ఉంటే వేదవతి నిహారిక మాత్రం కాఫీ తాగకుండా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి మీరు కాఫీ తాగట్లేదు, కోడలు అత్తకు తోటి కోడలకు ఇంతలా సహాయం చేస్తూ ఉంటే వాటిని మీరు తీసుకోవాలి కదా, తీసుకోండి అని చెప్పి ఫ్రెండ్స్ చెప్పడంతో ఇక వేదవతి నిహారిక కాఫీ తాగుతూ ఉంటారు. నిజంగా మీ చిన్న కోడలు చాలా గ్రేట్ అండి అని వేదవతిని ఫ్రెండ్స్ పొగుడుతూ ఉంటారు. ఆడపడుచులకి తోటి కోడళ్ళకి అత్తగారికి ఎలాంటి గౌరవం ఇవ్వాలో అన్ని గౌరవాల గురించి మా అత్తయ్య గారి ద్వారానే నేను తెలుసుకున్నానండి అని అవని చెప్తూ ఉంటుంది. నిజంగా నీ కోడలు చాలా గ్రేట్ వేదవతి గారు, చాలా మంచిగా మాట్లాడుతుంది, అంతేకాదు అత్త గౌరవాన్ని తోటి కోడల గౌరవాన్ని కూడా నిలబెడుతుంది అని చెప్పి వచ్చిన వాళ్ళు వేదవతిని పొగుడుతూ ఉంటారు. సరే వేదవతి గారు ఇక మేము బయలుదేరతాము అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే మేము కూడా గుమ్మం వరకు వస్తాం పదండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అందరూ కలిసి గుమ్మం వరకు వెళ్తారు. ఇక వేదవతి ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే వేదవతి కోపంగా అవని వైపు చూస్తూ ఉంటే ఇదంతా కూడా చాటుగా ఉన్న సుజాత వేదవతి దగ్గరకు వచ్చి ఏంటి వేదవతి గారు అవని వైపు అలా కోపంగా చూస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వెప్పుడు వచ్చావక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది.
వీళ్ళు వీళ్ళ ఇల్లు అని చెప్పి తన ఫ్రెండ్స్కి సత్కారాలు చేస్తున్నావు కదా నువ్వు, అప్పుడే వచ్చాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. మరి లోపలికి ఎందుకు రాలేదక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. లోపలికి వస్తే ఎక్కడ వీళ్ళిల్లు కాదని చెప్తానో అనని భయంతోనే రాలేదు అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. ఎందుకక్క అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. వీళ్ళు ప్రతిదానికి డబ్బుతో లెక్క కడతారు కదా, ఇప్పుడు వేదవతి గారి పరువు గౌరవాన్ని నిలబెట్టావు కదా, ఆ పరువు గౌరవానికి వీళ్ళు ఎంత డబ్బిస్తారో ఇవ్వమను అవని అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి ఏం మాట్లాడదు. ఇప్పటికైనా అవని గొప్పతనాన్ని తెలుసుకోండి, మీ పరువు గౌరవాన్ని నిలబెట్టడం కోసం అవని ఎంతలా కష్టపడుతుందో అర్థం చేసుకోండి అని చెప్పి సుజాత వేదవతితో అంటూ ఉంటే, అత్తయ్య మనం ఇక్కడే నుంచుంటే సాయంత్రం వరకు క్లాస్ పీకుతూనే ఉంటుంది ఈ సుజాత, వెళ్దాం పదండి అని చెప్పి నిహారిక అంటుంది. కుక్కతోక వంకరన్నట్టు నువ్వు ఎప్పటికీ మారవు అని చెప్పి సుజాత నిహారికను అంటూ ఉంటుంది. ఇక నిహారిక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు రాత్రి అవుతుంది. అవని ఒంటరిగా కూర్చొని బుక్ చదువుతూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు ఎవరూ చూడకుండా అవని వాళ్ళ ఇంటికి వచ్చి మెల్లగా డోర్ కొడుతూ ఉంటాడు. ఇక అవని డోర్ ఓపెన్ చూసి, మావయ్య మీరేంటి ఈ సమయంలో వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరు చూడకుండా రావాలంటే ఈ సమయంలోనే రావాలి కదమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మావయ్య మీ కళ్ళల్లో బాధ కనిపిస్తుంది, ఏమైంది మావయ్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అమ్మా అవని, నా కోసం నువ్వు చాలా పెద్ద త్యాగమే చేశావమ్మా. నన్ను రెస్టారెంట్లో వర్కర్ నుంచి తీసేపించి క్యాషియర్గా ప్రమోట్ చేపించావు. నీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటానమ్మా. నీ పట్ల నేను చేసిన దానికి నన్ను క్షమించమ్మా అని చెప్పి ప్రసాదరావు చేతులెత్తి అవనికి క్షమాపణ చెప్తూ ఉంటాడు. అయ్యో మావయ్య, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? మీ చేతులు మమ్మల్ని ఆశీర్వదించాలే కానీ క్షమాపణ అడగకూడదు మావయ్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అవని, నీ పట్ల నిజంగానే చాలా తప్పుగా ప్రవర్తించాను, నాకు జాబ్ ఇప్పించావని చెప్పి వేదాకి చెప్దాం అనుకున్నానమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.